హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో చాలామంది అడుగుతున్నారు. సో నేనే ఫస్ట్ రివీల్ చేశాను. ఏంటంటే నేను ఒక business చేద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. అది టైం వచ్చినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. మీకు తోచిన సలహాలు, ఐడియాలు ఏమన్నా ఉంటే ఇవ్వండి అనేసి. చాలామంది ఆ business ఏంటక్క ఏంటక్క అని అడుగుతున్నారు. ఆల్మోస్ట్ అందరూ గెస్ చేశారు కూడా. సో అదేంటంటే క్లాతింగ్ business చేద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. స్టార్టింగ్ కొంచెం ఒక బడ్జెట్లో మనం సరుకు అయితే తీసుకొని వచ్చి ఆన్లైన్, ఆఫ్లైన్. ఆఫ్లైన్లో నాకు తెలిసి అంత పెద్దగా ఉండదులే కానీ మా దగ్గర ఆన్లైన్లో ఉంటుందేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఉంది కదా, అదొక ప్లాట్ఫామ్ నాకు యూజ్ అవుతుంది. సో ఈ యూట్యూబ్లో ఏంటంటే వ్యూస్ సరిగ్గా వెళ్ళట్లేదు వీడియోస్కి. దట్టు అదేంటి టైం, వాచ్ టైం కూడా ఎక్కువ ఉండట్లేదు. అందుకే నాకు మంత్లీ శాలరీ కూడా రావట్లేదు. సో నే ఇంకా నాకు డిగ్రీ ఇది ఫైనల్ ఇయర్, ఈ ఇయర్తో కంప్లీట్ అయిపోతుంది. సో నాకు ఇంట్రెస్ట్ ఉంది ఏంటంటే ఏదైనా ఒక business చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు నేను అనుకుంటున్నాను. సో అదేమైద్దో ఏమో చూడాలి. మీకు ఎవరికైనా మంచి మంచి ఐడియాలు ఉంటే నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే క్లాతింగ్ business అని అంటే నేను త్రీ పీస్ కుర్తా సెట్స్, మళ్ళీ ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్నాయి నైటీస్. అంటే మామూలుగా మనం వేసుకునే నైటీస్ కావాలే కానీ ఫ్రాక్ మోడల్లో ఉంటాయి ఆ నైటీస్, మళ్ళీ శారీస్ తెద్దామని అనుకుంటున్నాను. సో నా బడ్జెట్ వచ్చేసి థర్టీ కే అప్పు తీసుకొని వచ్చి చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి అప్పు చేయకుండా ఏది అవ్వదు కదా. సో ఇంకా లాస్ అవుతుందా అవ్వదా అది సెకండరీలే, కానీ business అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఏదైనా డిపెండ్ అయిపోయాను మీ మీద, జీసస్ మీద. సో మీరు నన్ను లాస్ చేయరని అనుకుంటున్నాను. సో నేనైతే ఎక్కువ లాభం చూసుకొని అయితే అమ్మను. నాకున్న దాంట్లోనే కొంచెం ఒక కొంచెం ప్రాఫిటే వచ్చినా చాలు అంతే. రీజనబుల్ ప్రైస్కి ప్రైజెస్కి అయితే ఇద్దామని అని అనుకుంటున్నాను. సో మీరు మంచి మంచి ఐడియాలు ఉంటే, అంటే మీ ఐడియాలని నాతో షేర్ చేసుకోండి. సో అవి నాకు నచ్చితే నేను డెఫినెట్లీ ట్రై నేను అదే వాటినే పాటిస్తాను, ఓకేనా? సో చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియోస్ పెట్టక. డైరెక్ట్గా కెమెరాలో మాట్లాడాలంటే భయం వేస్తుంది. సో షార్ట్ వీడియోస్ అయితే ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఎవరు ఉండరు కదా, అదొక ఇంకా దానికి అలవాటు పడిపోయాను. ఆన్ కెమెరాలో చెప్పాలంటే భయం వేస్తుంది. సో మొత్తానికైతే చేద్దామని అనుకుంటున్నాను. సో మీ మీ ఆలోచన ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఎక్కడ హోల్సేల్కి దొరుకుతాయో కూడా చెప్పండి. సో ఇప్పటికైతే మేము ఏం అనుకోలేదు, ఎందుకంటే నాకు పెద్దగా తెలీదు. నా సర్కిల్లో కూడా చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. సో నేను గో విత్ ఫ్లో అన్నట్టే ఇంకా వెళ్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే రీజనబుల్ ప్రైసెస్కి, హోల్సేల్ ప్రైసెస్కి ఎక్కడ దొరుకుతాయని చెప్తే నేను అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను, ఓకేనా? సో ఇంకా ఏంటంటే ఒక థర్టీ కే పెడుతున్నాను. మరి ఫస్ట్లో అంత పెట్టడం అవసరం అని కొన్ని చెప్పి తెలిసిన వాళ్ళు అని అన్నారు. బట్ ఏంటంటే మనం చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి కదా, మనకి దారి ఖర్చులే చాలా దూరం అవుతుంది. ఇక నాకు తెలిసి అయితే హోల్సేల్కి అయితే మన సరౌండింగ్లో ఎక్కడ దొరకవు, హెచ్వైడి అయినా వరంగల్ అయినా వైజాగ్ అయినా ఇట్లా పోయి తెచ్చుకోవాలి. మరి అంత దూరం పోయి మనకు అంత ఛార్జీలు పెట్టుకొని పోయినప్పుడు ఒక పదివేలకి ఇరవై వేలకి తెచ్చుకున్నాం అనుకోండి సరిపోదు కదా. మళ్ళీ ఒకవేళ బాగా రన్ అయిందనుకోండి మళ్ళీ తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ మనకి లాస్ అవుతుంది కదా. అందుకే తెచ్చుకుంటే సో ఒకవేళ ఎవరు తీసుకపోతే ఆ బట్టలని వేసుకుందామని అనుకుంటున్నా, అట్లా ఆలోచిస్తున్నా. సో అయిందేదో అయిపోయింది, ఒకవేళ పోకపోతే నష్టమే ఉండదు, ఆ బట్టలు నాకే యూజ్ అవుతాయి. కానీ ఇంకా తెచ్చిన మనకి అప్పు తెచ్చిన వాటికి కట్టుకోవాలి కదా అక్కడ. సో అట్లా ఆలోచిస్తున్నా. మళ్ళీ నేను ఏ సైజ్ తీసుకొని వస్తానంటే అన్ని ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఈ సైజే పట్టుకొని వస్తా. సో మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే హోల్సేల్ షాప్స్ నాతో షేర్ చేసుకోండి. ఇంకా మీరు ఏమంటారు అసలు ఇది కరెక్టా కాదా? చాలామంది అయితే గెస్ చేశారు అక్క శారీ ప్రీ ప్లేటింగ్ business అనేసి. ఆల్రెడీ నేను ఎప్పుడో చెప్పేసా శారీ ప్రీ ప్లేటింగ్ అవైలబుల్ మన దగ్గర, మీకు కావాలంటే నేను త్రీ హండ్రెడే చేస్తాను, అంత కావాలంటే టూ హండ్రెడే చేస్తాను అనేసి చాలామంది కామెంట్స్ అయితే పెట్టాను. ఇంకా ఊర్లో వాళ్ళు చేయించుకుంటారా అంటే వాళ్ళు అసలు చేయించుకోరు, ఫ్రీగా అంటే చేయించుకుంటారు లేకుంటే డబ్బులకైతే చేయించుకోరులేండి. సో ఇంకా నేను ఊ నేను క్లాతింగ్ business అయినా ఆఫ్లైన్ మీద అయితే డిపెండ్ అవ్వలేదు, ఆన్లైన్ ఎంతైనా ఆన్లైన్. ఎందుకంటే వాళ్ళ వల్ల మనకి ప్రాఫిట్ లేకపోయినా ఏదో వీళ్ళ దగ్గర కొంటే ఒక రూపాయికి వీళ్ళు కోటేశ్వర్లు అయిపోతారేమన్న ఫీలింగ్ మీద మన దగ్గర తీసుకోరు వాళ్ళు. వాళ్ళ మీద నేను ఎప్పుడూ డిపెండ్ అవ్వలేదులే కానీ వాళ్ళు కొంటారని నేను ఆలోచించట్లేదులే కానీ ఇంకా నా ఆశ అంతా మీ మీదే ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఉన్నారన్న ఒక ధైర్యం నాకు. సో నా సెలెక్షన్ మీ అందరికీ తెలుసు కదా, నా డ్రెస్సులు చాలా బాగుంటాయి అంటూ ఉంటారు. అక్క ప్రతి ఒక్క డ్రెస్ మీకు బాగుంటుంది అక్క, ఎక్కడ తీసుకుంటారు అక్క అని అడుగుతుంటారు. నేను మ్యాక్సిమం ఆఫ్లైన్లో తీసుకుంటాను ఎక్కువగా. మళ్ళీ పేరు చెప్తే మళ్ళీ ప్రమోట్ చేశారేంటక్క అంటారు. పేరైతే చెప్పనులే కానీ భద్రాచలంలో తీసుకుంటా, లేకపోతే ఆఫ్లైన్లో మీషోలో అయితే తీసుకుంటా ఉంటాను. సో నా టేస్ట్ అయితే మీకు చాలామందికి నచ్చుతుంది. నేను ఏదైనా నా కలర్కి తగ్గ కలర్స్ చూస్ చేసుకుంటాను. ఆ కలర్ ఏంటంటే మనల్ని బ్రైట్గా ఉంచిద్ది, అఫీషియల్గా ఉంటాయి. సో నాకు నచ్చినవి అయితే మీతో షేర్ చే కలర్ కాంబినేషన్స్ అయితే నేను మంచిగా తీసుకొని వస్తాను, మీ అందరికీ తెలుసు కదా నా సెలక్షన్ ఏంటో. సో మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేయండి. ఇంకా వీడియోస్ అయితే ఇట్లానే రెగ్యులర్గా చూడండి అబ్బా, మీరు చూస్తే నాకు చాలా యూజ్ అవుతుంది. చాలామంది ఏంటంటే కామెంట్ పెట్టారు, పికిల్ business అక్క అనేసి. పికిల్ పికిల్స్ పెట్టే అంత పేషెన్సీ నాకైతే లేదులేండి. ఎందుకంటే అది చాలా టీం ఉండాలి. మనం ఓన్లీ ఒక్కరే ఒక్కరితో చే అవ్వే అయ్యేది కాదు అది. ఒక పెద్ద టీం ఉండాలి, వాళ్ళకి శాలరీలు ఇచ్చుకోవాలి. మనకి ఇచ్చే అంతైతే లేదు. ఇచ్చే అంతైతే లేదు. స్టార్టింగ్ అయితే ఇప్పుడు క్లాతింగ్ business చేద్దామని అనుకుంటున్నాను. తర్వాత ఇంకా శారీ బిజినెస్తో పాటు అదేండి క్లాతింగ్ బిజినెస్తో పాటు శారీ ప్రీప్లేటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. నేను తక్కువకే చేసిస్తాను. జస్ట్ మీరు ఎక్కడైనా దూరంగా ఉన్న వాళ్ళు కూడా నా అడ్రస్ చెప్తాను, కొరియర్ చేసేయండి. నేను శారీ ప్రీప్లేటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీ అడ్రస్కి రిటర్న్ చేసేస్తాను, ఓకేనా? అప్పుడు మీకు మంచిగా ఉంటుంది, నాకు ప్రాఫిట్ కూడా ఉంటుంది కదా. సో అట్లా అనుకుంటున్నాను. సో శారీ ప్రీప్లేటింగ్ అయితే నేను బాగా చేస్తాను ఫ్రెండ్, నాకు వచ్చి నేను నేర్చేసుకున్నాను మొత్తం కూడా. సో నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లలో షేర్ చేసుకున్నాను. అన్ని పరికరాలు కూడా రెడీగా ఉన్నాయి. మొన్న నేను టేబుల్ తీసుకుందామని అనుకున్నా, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది. సో ఇంకా ఆర్డర్స్ ఏం రానప్పుడు తీసుకొని పెట్టడం ఎందుకులే, ఒకటి రెండు ఆర్డర్స్ వచ్చినప్పుడు తీసుకుందాము అన్నట్టు మళ్ళీ రిటర్న్ పెట్టేసిన. ఒక సిస్టర్ గుర్తు పెట్టుకొని మరి అక్క టేబుల్ వచ్చిందా అక్క, వస్తే షేర్ చేసుకోండి అక్క అనండి. ఇంకా నేను తనకైతే రిప్లై ఇవ్వలేదులేండి. ఇంకా చాలా కామెంట్స్ వస్తాయి ఫ్రెండ్స్ వీటిలల్లో. ఇంకా మన ఇంట్లో పనులు చూసుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ నేనే అన్ని వీడియోస్కి ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ అవి ఇచ్చుకోవాలి, మళ్ళీ ఫోర్ కేలో పెట్టి వీడియోని డౌన్లోడ్ చేసి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. ఈ ఫోర్ కేలో డౌన్లోడ్ చేయాలంటే అసలు చాలా టైం టేకెన్ ప్రాసెస్ అయిపోతుంది. అందువల్ల చాలా ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఒక్కరైతే యూట్యూబ్ని చూసుకోవడం కష్టమే. సో చాలామంది అడుగుతున్నారు, అక్క మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి, ఈ మధ్య క్లారిటీ వస్తున్నాయి, మీ ఫేస్ కూడా మస్తు ఉంటుంది అనేసి. నేను మొన్న ఒక సిస్టర్కి కామెంట్ అయితే ఇచ్చా, ఐఫోన్ ఫిఫ్టీన్ వాళ్ళ సిస్టర్ అనేసి. నేను ఫోర్ కేలో పెట్టి తీస్తున్నా, అలాగే ఫోర్ కేలో పెట్టి డౌన్లోడ్ చేస్తాను, అందువల్ల మంచి క్లారిటీ ఉంది. అది నా సీక్రెట్ అనమాట. సో నేను ఎడిటింగ్ చేసే యాప్ వచ్చేసి ఇన్ ఇన్షాట్. ఇంతకుముందు కైన్ మాస్టర్లో చేసేదాన్ని, కానీ అది వాటర్ మార్క్ పడుతుంది, అందువల్ల అది రిమూవ్ చేయడానికి కొంచెం మనీ పే చేయాలి కదా. సో అందుకోసమనే ఇన్షాట్ అనే యాప్లో, సో దానికి కూడా వాటర్ మార్క్ పడిద్ది, కానీ ఒక యాడ్ ఉంటుంది, ఆ యాడ్ చూస్తే ఆ వాటర్ మార్క్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో అప్పుడు మనం డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా నేనైతే మేనేజ్ చేయగలుగుతున్నాను. సో నా ఇంకా నేను ఏమేం చేస్తే బాగుంటుంది, ఈ క్లాతింగ్ business బిజినె బిజినెస్లో ఏమేమి యాడ్ చేస్తే బాగుంటుంది, సో ప్రతి ఒక్కటి నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? ఏమేమి ఎలా పెట్టాలి, సో ఎక్కడ తీసుకోవాలి అనేసి, ఓకేనా? ఫస్ట్ బోని ఎవరు చేస్తారో మన ఫ్రెండ్స్లలో, మన యూట్యూబ్ ఫ్యామిలీలో, ఓకేనా? సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
ఎప్పటి నుంచో మొన్న ఒక సిస్టర్ అడిగారు, అక్క అది ఏంటో చెప్పండి అక్క ప్లీజ్ అక్క అనేసి. సిస్టర్ నేను ఈ వీడియోలో చెప్పనులే కానీ ఒక లాంగ్ వీడియో అయితే చేస్తాను, ఆ లాంగ్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఎందుకంటే నాకు వ్యూస్ కూడా వచ్చినట్టుంటాయి కొంచెం అనేసి. అంటే ఓకే అక్కనే పాజిటివ్గా తీసుకుంది. అంటే మళ్ళీ కొంతమంది నెగిటివ్గా పెడతారు, అంటే నీ అసలు వీడియోలు చూడడమే ఆడికి ఎక్కువ, మళ్ళీ ఇంకో వేరే వీడియోలో చెప్తావా అనేసి తిడుతుంటారు.